ఫ్రెండ్స్, డైరెక్షన్స్లో కొంతమంది సబ్ డైరెక్షన్స్ అనేవి ఫ్రెండ్స్ తెలుగు మీడియం వాళ్ళు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ఫ్రెండ్స్. సో అలాంటి వాళ్ళకి నా small Trick ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, డిగ్రీలో నా ఫ్రెండ్ పేరు వీణా అనమాట ఫ్రెండ్స్. వీణా స్పెల్లింగ్ ఏంటి ఫ్రెండ్స్? VENA కదా. సో ఫ్రెండ్స్ VENA కాబట్టి VENA A bet A friends, VENA వీణా. ఓకేనా ఫ్రెండ్స్? వి అంటే వాయువ్యం. ఓకేనా ఫ్రెండ్స్? వి అంటే వాయువ్యం, ఈ అంటే ఈశాన్యం, ఎన్ అంటే నైరుతి, ఏ అంటే ఆగ్నేయం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నార్త్కి ఈస్ట్కి ఇక్కడ 90 డిగ్రీస్ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి 90 డిగ్రీస్, 90 డిగ్రీస్, ఇక్కడ కూడా 90 డిగ్రీస్. సర్కిల్ కంప్లీట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, 360 డిగ్రీస్ కదా. So 360 degrees completed friends. మరి నార్త్కి ఈస్ట్కి 90 డిగ్రీస్, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి 90 డిగ్రీస్ అయితే నార్త్కి ఈస్ట్కి ఇక్కడ 45 డిగ్రీస్గా ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి 45 డిగ్రీస్గా ఫ్రెండ్స్. ఈ 45 ప్లస్ ఈ 45 మొత్తం 90 డిగ్రీస్ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి 90 డిగ్రీస్, 45 ప్లస్ 45. మళ్ళీ ఇక్కడ నుంచి 45 45 90 degrees, 45 degrees plus 45 degrees 90 degrees, 45 degrees plus 45 degrees 90 degrees. ఓకేనా ఫ్రెండ్స్?